Taste Daily. Taste the Daily.
మచిలీపట్నంలో తుఫాన్ నష్టాన్ని పరిశీలించారు మంత్రి Kollu Ravindra, Konakalla Narayana. సీఎం చంద్రబాబు తీసుకున్న జాగ్రత్తలతోనే నష్టాన్ని తగ్గించగలిగామంటున్నారు Kollu Ravindra, Konakalla Narayana. ప్రాణ నష్టం జరగకుండా అధికారులు సమన్వయంతో పనిచేశారంటున్నారు. వర్షాలు తగ్గగానే పంట నష్టంపై అధికారులు అంచనా వేస్తారు. రైతులకి మత్స్యకారులకి ప్రభుత్వం అండగా ఉంటుంది. ఈ రాత్రికి పరిస్థితి అంతా చక్కబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు చెప్పారు Kollu Ravindra, Konakalla Narayana. మచిలీపట్నంలో తుఫాన్ ప్రభావంపై Kollu Ravindra, Konakalla Narayana ఇంకా ఏమన్నారో పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
మంత్రి Kollu Ravindra ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా ఉంది మచిలీపట్నంలో తుఫాన్ ఎఫెక్ట్?
నిన్న చాలా ఉధృతంగా, నిన్న మధ్యాహ్నం నుంచి అయితే ఉధృతంగా గాలు వీచినాయి. నైట్ ఏదైతే క్రాసింగ్ అయ్యేటప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున 80 నుంచి 90 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినాయి. ఆ సమయంలో కొద్దిగా చెట్లు పడిపోయినాయి, అలాగే స్తంభాలు కూడా ఎలక్ట్రికల్ పోల్స్ కూడా పడిపోవడం. అయితే ఎప్పటికప్పుడు అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండడం వల్ల ఎక్కడైతే డ్యామేజ్ అయితే జరగలేదు, ప్రజలకు ప్రాణ నష్టం అయితే జరగలేదు. కొంత ఈ చెట్లు పడిపోవడం వల్ల స్తంభాలు ఉన్నాయి, అవన్నీ కూడా రెక్టిఫై చేయడం జరిగింది. అలాగే రిలీఫ్ క్యాంప్స్ అన్ని చోట్ల కూడా రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం. నైట్ అయితే మిడ్ నైట్ అయితే కొద్దిగా భయపడ్డారు పబ్లిక్ కూడా, ఎందుకంటే విపరీతమైన గాలులు, కొద్దిగా సముద్రం కూడా ముందుకు వచ్చింది అనేది భయపడి విలేజెస్లో అందరినీ కూడా రిలీఫ్ క్యాంప్స్ తీసుకొచ్చాం. అక్కడ బస్సులు కూడా ఏర్పాటు చేసాం. అవసరమైతే వాళ్ళు అక్కడి నుంచి టౌన్కి షిఫ్ట్ చేస్తాం అని చెప్పి బస్సులు కూడా ఏర్పాటు చేసాం. కానీ ఆ పరిస్థితి అయితే రాలేదు.
సార్, ఇప్పుడు గాలులు వీచే సమయంలో ఆ మత్స్యకారుల యొక్క పడవలు గల్లంతాయని చెప్పని వాళ్ళు ఆందోళన చెందుతూ ఉన్నారు. కొంత డ్యామేజ్ కూడా జరిగినట్లుగా చెప్తూ ఉన్నారు. దీని మీద ఉన్న మీరు దృష్టి సాధించారా? అసలు ఎలా ఉంది పరిస్థితి?
అదే అందుకనే ఇప్పుడు ఎన్యూమరేషన్కి సంబంధించి మొత్తం కూడా అటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు, ఫిషరీస్ వాళ్ళు చేస్తున్నారు, హార్టికల్చర్ చేస్తున్నారు. అలాగే విలేజెస్లో ఏమన్నా గోడలు పడిపోయినాయా, బిల్డింగ్ ఇల్లు ఏమైనా పడిపోయినాయంటే వాటికి కూడా ఎన్యూమరేట్ చేయడానికి విఆర్ఓలు కానీ కింద ఫీల్డ్ లెవెల్లో కూడా వర్క్ చేయడం కూడా జరుగుతుంది. ఇవంతా కూడా ఎస్టిమేషన్స్ వచ్చిన తర్వాత అందరూ కూడా చేయటం. ముందుగా ప్రథమంగా ఏంటంటే ముందు ఏదైతే ఫిషర్మ్యాన్కి గత 4-5 రోజులుగా వేటకి వెళ్ళొద్దని చెప్పి ఆపారో దానికోసం వాళ్ళకి ముందుగా 50 కిలోలు భృతి కింద ఇవ్వడం కూడా జరుగుతుంది. 50 కిలోలు ఎంతమంది అయితే అంతమందికి ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది.
సార్, ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ Konakalla Narayana ఉన్నారు. సార్, మీరేం చెప్తారు? అసలు మచిలీపట్నంలో అసలు ఎలా ఉంది సిచ్యువేషన్?
ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొనడంలో నారా చంద్రబాబు నాయుడు గారు చాలా కాలంగా విజయవంతం అయ్యారు. ఆయన పర్యవేక్షణలో ఒక ప్రాణ నష్టం కూడా జరగకూడదనేది మరి పవన్ కళ్యాణ్ గారు కానీ నారా లోకేష్ గారు కానీ బాగా మానిటరింగ్ చేసి అధికారులంతా కూడా అప్రమత్తంగా పనిచేయటం వల్ల ఇక్కడ ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. చెట్లు గాలి వాన వల్ల చెట్లు ఎలక్ట్రిక్ స్తంభాలు కూలిపోవడం వల్ల కరెంటుకు మాత్రం అంతరాయం కలిగింది. దాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద చేస్తారు. ఆ కరెంటు కూడా వెంటనే ఇచ్చేస్తారు. మరి ఈ ప్రకృతి వైపరీత్యాల్లో మునక ప్రాంతంలో ఉన్నటువంటి వారిని పునరావాస కేంద్రాలకు తరలించడంలో ఆర్టీసీ కూడా బస్సులు ఇచ్చి సాధ్యమైనంత వరకు బస్సుల ద్వారానే పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. ఇవాళ అందరూ కూడా సేఫ్గానే ఉన్నాం.
ఇది ప్రభుత్వం ముందస్తు అలర్ట్ చేసిన నేపథ్యంలో ఎక్కడా కూడా ప్రాణ నష్టం అనేది జరగలేదు. స్వల్పంగా నష్టాలు జరిగినాయి, వైర్లు తెగిపోయాయి, విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. వాటిని యుద్ధ ప్రాతిపదికన మొత్తం కూడా చర్యలు చేపట్టి ప్రజలకు మధ్యాహ్నానికల్లా అందుబాటులోకి వచ్చేలాగా అన్ని చర్యలు చేపడుతున్నామంటూ కూడా మంత్రులు చెప్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ నరసింహతో శివకుమార్, మచిలీపట్నం.